బాఖ్ముత్ పట్టణం ఇది ఉక్రెయిన్ దేశానికి చెందింది. గత 2 సంవత్సరాల కాలంలో ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న దాడిలో భాగంగా ఈ నగరాన్ని రష్యా తన ఆధీనంలోకి తీసుకుంది. ఈ నగరం పైన విపరీతమైన క్షిపణి దాడులను కొనసాగించింది రష్యా. ఇప్పుడు ఈ నగరం శ్మశాన వాటికగా మారింది. దానికి సంబంధించిన దృశ్యం ఆకాశం నుండి తీయబడింది. ఈ రోజు గాజా నగరాన్ని ఇజ్రాయెల్ శ్మశాన వాటికగా మార్చింది. తక్షణమే యుద్ధాన్ని ఆపాలని సుద్దులు మాట్లాడుతున్న అమెరికా, ఇంగ్లాండ్, నాటో మరియు యూరోపియన్ యూనియన్ దేశాలు ఇదే రష్యా ఉక్రెయిన్ విషయంలో రెండు నాలుకల ధోరణిని ఎందుకు అవలంబిస్తున్నాయి? ఇక్కడ కూడా యుద్ధం వద్దు, సామాన్య ప్రజలు మరణిస్తున్నారని ఎందుకు అనడం లేదు? పైగా రష్యాకు వ్యతిరేకంగా ఉక్రెయిన్ దేశానికి ప్రపంచంలోని అభివృద్ధి చెందిన దేశాలు వేల కోట్ల విలువైన ఆయుధాలను రష్యాకు వ్యతిరేకంగా రష్యా పైన దాడి చేయడానికి ఉక్రెయిన్ దేశానికి సరఫరా చేస్తూనే ఉన్నాయి. పోనీ మీడియాకు ఏమైంది? మీడియా కంటికి కనిపించడం లేదా రష్యా ఉక్రెయిన్ యుద్ధం? భారతీయ సెలబ్రిటీలు ఓ ఎగేసుకుని సాంఘిక మాధ్యమాలలో ఇజ్రాయెల్ దేశానికి వ్యతిరేకంగా, పాలస్తీనాలోని హమాస్ తీవ్రవాదులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా యుద్ధాన్ని ఆపాలని తెగ పోస్టులు పెట్టి తామేదో హీరోలు అయినట్లు పోజులు పెట్టారు. ఈరోజు నేను వీరిని ప్రశ్నిస్తున్నాను, ఇదే రష్యా ఉక్రెయిన్ విషయంలో మీరు ఎందుకు మాట్లాడడం లేదు? మొన్ననే చెప్పాను ఉక్రెయిన్లో దాదాపు 5 లక్షల మంది మరణించారని. ఇప్పుడు ఒక్క నగరానికి సంబంధించిన వీడియోనే ఇంత దారుణంగా ఉంటే మిగతా నగరాల పరిస్థితి ఏంటి? వీటిపైన మీరెందుకు స్పందించడం లేదు? మీకు చేత కాకుంటే అన్ని మూసుకొని కూర్చోండి, భారతీయ ప్రజలను పక్కదారి పట్టించకండి.
దానికి ఆస్కారం ఉంటుంది. దానికి మెయిన్గా మనం జ్వరం వచ్చిందంటే నిర్లక్ష్యం చేయకుండా రక్త పరీక్షలు చేయించుకోండి. ఇప్పుడు మీకు అందరికి కూడా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఇక్కడ ఉంది, తర్వాత సీనియర్ ఏఎన్ఎం గారు ఉన్నారు, ఏమేమి ఉన్నారు, వీళ్ళంతా ఉంటారు.
ఆమె రెగ్యులర్ గా యాడికి పోతా, ఆమె ఆఫీస్ లో ఉంటది, ఆడికి పోండి చేపించుకోండి.
వాళ్ళ దగ్గరకు ఉన్నప్పుడు మీరు పరీక్షలు చేయించుకొని రక్త పరీక్షలు మీ అందుబాటులోనే ఉంటాయి. ఆ కిట్టు మెథడ్తోనే చేస్తారు. ఏదైనా సస్పెక్టెడ్ ఉంటే గిన, అనుమానిత ఉంటే గిన ఆ పరీక్షలు చేసి పైకి పంపిస్తారు, ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా డెంగ్యూ జ్వరం అనేది చాలా భయంకరమైన వ్యాధి. అది ఈ దోమ కుట్టడం వలన వస్తుంది. మీకు ఇప్పుడు సార్ చెప్పినాడు, ఆ దోమలు కుట్టడం ఆ యొక్క వ్యక్తి ఒకరికి ఉన్నదంటే వేరే ఒక మండలానికి వేరే గ్రామం నుంచి ఒకరు మలేరియాతో కానీ డెంగ్యూతో కానీ చికెన్ గున్యతో కానీ బాధపడి వస్తే గిన ఈ దోమలు వృద్ధి చెంది అతను కుట్టిన దోమ మనకు కుడితే గిన ఈ వ్యాధి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. అవి రాకుండా ఉండాలంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు పాత వస్తువులు కానీ, నీళ్లు, వర్షపు నీళ్లు కానీ, పారే నీళ్లు కానీ, మురికి నీళ్లు కానీ మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలా. అవి లేకుండా చేస్తే దోమ పుట్టదు, దోమ కుట్టదు. ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకొని ఎక్కడైనా కూడా నీళ్లు, ఇప్పుడు ఇక్కడ నీళ్లు నిలబడుతున్నాయి, మీరే స్వచ్ఛందంగా ఆ ఇంటి వాళ్ళు కానీ మీ పక్కన ఉండే వాళ్ళు కానీ దాన్ని పూర్తిగా నివారణ చేసుకునే దానికి. ఇంకా మేజర్ వర్క్ అయితే కన్నా పంచాయత్ సెక్రటరీ రాలేదు ఆయన.
అన్నీ వచ్చింటే సరిపోవు. అట్లాంటి ఏదైనా మేజర్ వర్క్ ఏదైనా ఉంటే గినా స్కావెంజర్స్ ఉన్నారు కదా, వీళ్ళు ఉన్నారు కదా, క్లీన్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, మామూలు వాళ్ళని ఏమంటారు?
ఆ తట్టలు మట్టి పోసి ఆ నీళ్లు మీరు గ్రీన్
గ్రీన్ అంజార్.
ఇప్పుడు వీళ్ళు గ్రీన్ అంబాసిడర్లు వచ్చింది.
గ్రీన్ అంజార్ వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళను కొంచెం క్లీన్ ఇటువంటి ప్రదేశంలో చేపియండి. తర్వాత నీళ్లు ఎక్కువగా ఎక్కడన్నా ఇప్పుడు ఎన్ని నీళ్లు పోయి అక్కడ ఏర్పడతాయి. ఆ ఉన్నటువంటి ఆవాస ప్రాంతాలలో దోమలు ఎక్కువ పెట్టి వాళ్ళకి ఎక్కువగా దోమలు కుట్టేదానికి ఆస్కారం ఉంటుంది. ఏ ఒక్కరు కూడా మలేరియాతో కుట్టిన బాధపడుతుంటే ఆ దోమ కుట్టితే అతన్ని కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. మెయిన్ గా ఈ వ్యాధులు రాకుండా ఒక హాస్పిటల్ పోతే ఈ రోజుల్లో మీకు తెలిసే ఉంటుంది. మనము ప్రివెన్షన్ is better, అంటే ముందు జాగ్రత్త కోసము మనము కాపాడుకుంటే హాస్పిటల్ కూడా పోవాల్సిన అవసరం లేదు. జ్వరం వచ్చిన వెంటనే చూపించుకొని ఏం జ్వరమో, మలేరియా, డెంగ్యూనా, చికెన్ గున్యానా, ఇటువంటి ఏదన్నా ఉంటే కూడా మనము ఐడెంటిఫై చేసుకొని మన హెల్త్ స్టాఫ్ ఉన్నారు కాబట్టి అందరూ కూడా వాళ్ళ సలహాలు సూచనలు పాటించండి. తర్వాత ఏదైనా సమస్య ఉంటే మా దృష్టికి తీసుకొస్తారు. ఇక్కడ ఏదైనా సమస్య ఏదైనా ఉన్నప్పుడు మనం ప్రయోగం చేస్తాం. తర్వాత నీళ్లు నిలబడినాయని మనం అడ్డు వదలకుండా వేస్ట్ ఆయిల్ మీకు ట్రాక్టర్లు కానీ మొబైల్ ఆయిల్ మారుస్తుంటారు కదా, కిరసనాయిల్ కూడా వేస్తే గిన దోమలు అభివృద్ధి చెందకుండా ఉంటుంది. ఇటువంటి.